నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో ప్రవాసుల కోసం బహ్రెయిన్ ప్రభుత్వం కొత్త చట్టం తీసుకువచ్చింది. వివరాల్లోకి వెళితే, రుణ బకాయిలు ఉన్న ప్రవాస కార్మికులు బహ్రెయిన్ దేశం విడిచి వెళ్లకుండా నిరోధించడానికి ముసాయిదా చట్టాన్ని బహ్రెయిన్లోని ప్రతినిధుల మండలి ఆమోదించింది. ఈ ప్రతిపాదిత చట్టం బహ్రెయిన్ నుంచి నిష్క్రమించడానికి అనుమతించబడడానికి ముందు బయలుదేరే విదేశీ కార్మికులు ఎటువంటి రుణ బకాయిలు లేవని నిర్ధారించే ధృవీకరణ పత్రాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ప్రతిపాదనకు అనుకూలంగా 24 ఓట్లు రాగా ఇద్దరు గైర్హాజరయ్యారు. రెండవ డిప్యూటీ స్పీకర్ అహ్మద్ కరాటా గారు ఈ ప్రతిపాదనను ప్రశంసించారు. రుణదాతల ప్రయోజనాలను పరిరక్షించడంలో మరియు బహ్రెయిన్ దేశం యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించడంలో ఇది దోహదపడుతుంది. ప్రవాస కార్మికులు రుణదాతలకు చెల్లించాల్సిన మొత్తం 5 మిలియన్ల బహ్రెయిన్ దినారులకు చేరుకున్నట్లు మున్సిపాలిటీ మంత్రిత్వ శాఖ మంత్రి గారు వెల్లడించారు. ప్రస్తుతం బహ్రెయిన్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, మీకు ఏవైనా అప్పులు ఉంటే కానీ, ఈఎంఐలు కానీ, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన రుణాలు ఏవైనా ఉంటే ఆ యొక్క రుణాలన్నీ క్లియర్ చేసి ఒక సర్టిఫికెట్ పొందిన తర్వాతనే బహ్రెయిన్ నుంచి ప్రవాస కార్మికులు తమ యొక్క దేశానికి వెళ్ళగలరని చెప్పేసి తాజాగా ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానికి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.